అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు మా మేడం అయితే ఇంటికాడ ఉండి ఖాళీగా ఏం చేస్తావు, సరదాగా ఎడారిలోకి వెళ్ళొద్దాం తీసుకొచ్చింది. ఇక్కడికి వచ్చి చూస్తే భయంకరంగా చలి అయితే వేస్తుంది ఎడారిలో. అంత చలిలో కూడా ఈ పిల్లలు అయితే ఆటలాడడం అయితే మానలేదు. శుభ్రంగా చలిని ఎంజాయ్ చేస్తే ఆటలాడుతున్నారు. ఇంకా ఎడారిలో మా వాళ్ళు తీసుకున్న ప్లేస్ అయితే చాలా పెద్దది. ఎంత పెద్దదంటే కొన్ని ఎకరాల్లో ఉన్నట్టు ఉంది ఇది, అంత పెద్ద ప్లేస్. అక్కడ రేకుల కింద గోడ కనిపిస్తుంది చూస్తారా, అటుపక్క అంతా ఆడవాళ్ళు ఎంజాయ్ చేయడం అనమాట. అటుపక్క మనకి ఎంట్రన్స్ లేదు, లేడీస్ ఉంటారు ఆ పక్క అంతా. మనం వెళ్తే మొత్తం మూసేస్తారు. ఇటు పక్క అంతా మగవాళ్ళు ఎంజాయ్ చేయడం అనమాట. ఇక్కడ ఎడారిలో కొంత ప్లేస్ తీసుకుని వీళ్ళకి నచ్చినట్టుగా ఇల్లు కట్టుకుంటారు అనమాట. అంటే రిసార్ట్ల టైప్ ఇది. వారం వారం వచ్చి ఎంజాయ్ చేయడానికి వీళ్ళు రిసార్ట్ల కింద కట్టుకుంటారు. ఇలాంటి గుడారాలు వేసుకుంటారు. ఈ గుడారాన్ని అరబికలు కైమ అంటారు. ఇలాంటి గుడారం వేసుకుని లోపల మంట వేసుకుని చాయ్ తాగుతా తింటా శుభ్రంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఈ Kuwait వాళ్ళందరూ. ఎక్కడ మచ్చేసిన అయితే పుట్టారు Kuwait వాళ్ళందరూ. సో ప్రతి ఒక్క నిమిషం ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ మగవాళ్ళు ఎంజాయ్ చేసి ఆడవాళ్ళు ఎంజాయ్ చేసే ప్లేసే కాకుండా ఇటు పక్క కూడా చాలా ప్లేస్ ఉంటుంది. ఓ పక్క అంతా అలా ఎంజాయ్ చేయడానికి పెట్టుకుని ఇటు పక్క అంతా మొక్కలు జంతువులు పెంచుతారు. ఇటు పక్క ఈ మొక్కలు చూస్తారా, ఈ మొక్కలు ఏంటనుకుంటారు, ఖర్జూరపు చెట్లు ఇవన్నీ ఇంకా తెచ్చారు, ఇంకా పాతలేదు, అక్కడ తెచ్చి పెట్టారు. ఇంక ఇటు పక్క గుర్రాలు ఉండే ఇది వరకు రెండు గుర్రాలు, ఈ రెండు చెట్లు ఇప్పుడు లేనట్టున్నాయి. ఇంకా ఎదరికెళ్ళి చూస్తే గొర్రెలు, మేకలు, కోళ్ళు ఏమన్నా ఉంటాయి, అవన్నీ పడుకున్నట్టున్నాయి. మెహే మెహే ఏంటి పలకట్లేదండి, శుభ్రంగా పడుకున్నట్టున్నాయి శుభ్రంగా. వీటిని డిస్టర్బ్ చేయడానికి మనం కోళ్ళు పక్క వెళ్దాం. ఇటు పక్క అయితే కోళ్ళు, పావురాలు, బాతులు అవి ఉంటాయి లోపల, అవి కూడా పడుకున్నట్టున్నాయి లోపల. లైట్లు అయిపోయి డోర్లు అయితే వేసారు ఇక్కడ పనిచేసేవాళ్ళు. ఇంకా మనం వాటిని డిస్టర్బ్ చేయడం ఎందుకని మనం వెనక్కి వచ్చేది వచ్చేస్తున్నాం. ఎందుకంటే వాటిని డిస్టర్బ్ చేస్తే మళ్ళీ అవి ఇష్టమైనట్టు తిట్టుకుంటా, ఏ భాషలో తిట్టుకుంటా కూడా మనకైతే తెలియదు, మనం మళ్ళీ బాధపడాలి.
అది కూడా కరెక్ట్ కదా సార్?
మేము ఇక్కడికి వచ్చేటప్పటికి టైము ఏడున్నర ఎనిమిది అవుతుంది. ఇంటికి వెళ్ళేటప్పటికి టైము అర్ధరాత్రి మూడు అయిపోతుంది. అప్పటి వరకు వాళ్ళు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు వచ్చే వరకు మేము ఇంకా చలిగాల్లో తిరగడం అటు ఇటు. ఇంకేంటి, వీడియో నచ్చిందే వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వస్తాను, బాయ్.